యెమెన్లో ఉరిశిక్ష ఎదుర్కొంటున్న భారతీయ నర్సు నిమిష ప్రియ ఉరిశిక్ష అయితే వాయిదా పడింది. భారత ప్రభుత్వం ఎప్పటికప్పుడు అక్కడ ప్రభుత్వంతో అయితే సంప్రదింపులు జరుపుతుంది. ప్రస్తుతానికైతే అక్కడ ప్రభుత్వం నిమిష ప్రియ ఉరిశిక్షను అయితే వాయిదా వేసింది. అయితే ఉరిశిక్ష పడుతుందా లేదా, దీనిపై మనతో మాట్లాడడానికైతే కరస్పాండెంట్ లింగారెడ్డి మనతో ఉన్నారు. సో మొదటి నుంచి ఆయన ఈ కేసును ఫాలో అప్ అవుతూ ఉన్నారు. సో అతన్ని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. లింగారెడ్డి, చెప్పండి, అసలు ఏం జరుగుతుంది, ఈ కేసు పూర్వపరాలు ఏంటి?
శ్రీనివాస్, ఈ కేసు మనం చూసుకున్నట్లయితే 2008 దగ్గరికి వెళ్ళాలి. ఫస్ట్ 2008లో ఎవరైతే ఈ నిమిష ప్రియ అని ఉన్నారో ఆవిడ కేరళలో నర్సింగ్ పూర్తి చేసుకున్నారు. నర్సింగ్ పూర్తి చేసుకున్న తర్వాత అక్కడ ఉమెన్లో బాగా నర్సింగ్ ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉంటాయని అక్కడికి వెళ్ళి జాబ్ చేయాలని ఆవిడ ఫిక్స్ అయ్యారు. 2008లో ఆవిడ వెళ్ళడం జరిగింది. 4 ఏళ్ళు అక్కడ నర్సింగ్ కోర్సు చేసిన తర్వాత మళ్ళీ తిరిగి ఇండియాకి వచ్చి 2011లో పెళ్లి చేసుకుంది. థామస్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ అతన్ని తీసుకొని అక్కడికి వెళ్ళిపోయారు. ఉమెన్లో మనం కూడా ఒక క్లినిక్ పెట్టాలి అని చెప్పి ఆవిడ భావించిన తరుణంలో అక్కడ లోకల్ గైడ్లైన్స్ ప్రకారం ఖచ్చితంగా లోకల్ పార్ట్నర్షిప్ ఉండాలి అని చెప్పేసి రూల్స్ చెప్తున్నాయి. సో అందులో భాగంగానే నిమిష వాళ్ళ హస్బెండ్ థామస్ వీళ్ళిద్దరు కలిసి మెహదీ అనే ఒక వ్యక్తితో పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేసుకున్నారు. అక్కడ క్లినిక్ ఓపెన్ చేశారు. అయితే ఈ క్రమంలోనే ఈ జంటకు సంబంధించి ప్రెగ్నెన్సీ అవ్వడం, దాంతోపాటు ఆమె డెలివరీ అవ్వడం, ఒక బాబుకి జన్మనివ్వడం జరిగింది. సో వాళ్ళ లోకల్గా ఉండే కార్యక్రమాలు మన సంప్రదాయాల ప్రకారం ఇండియాకి రావడం జరిగింది.
Okay
వచ్చి ఆ లోకల్ కార్యక్రమాలన్నీ చూసుకొని నామకరణం లాంటి కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత నిమిష ఒక్కటి మాత్రమే మళ్ళీ యెమెన్ వెళ్ళింది.
okay
వాళ్ళ హస్బెండ్ పిల్లలు మాత్రం ఇక్కడే ఉండిపోయారు.
okay
so దీన్ని అలుసుగా చేసుకున్న మెహదీ ఏం చేశాడంటే ఆవిడని లోబర్చుకోవాలని చెప్పి భావించాడు. ఈ క్రమంలోనే ఫస్ట్ ఆవిడ వెళ్ళిన తర్వాత ఆవిడ దగ్గర డబ్బులు లాక్కున్నాడు, పాస్పోర్ట్ లాక్కున్నాడు. సో ఇదంతటిని వాళ్ళ హస్బెండ్కి ఆవిడ క్లియర్గా వివరించింది. ఈ వివరించడం కూడా అతనికి నచ్చలేదు. సో దీని తర్వాత ఆమె దగ్గర నుంచి మెహదీ ఫోన్ లాక్కున్నాడు.
okay
so phone లాక్కోవడంతో ఆవిడకి హెల్ప్లెస్ అయిపోయింది. సో అక్కడ లోకల్ పోలీసులకు కంప్లైంట్ కూడా ఇచ్చింది. దీని పట్ల వాళ్ళు కూడా పెద్దగా యాక్షన్ తీసుకోలేదు. సో ఎలాగైనా ఇతను వదిలించుకోవాలని బాగా ఫిక్స్ అయిపోయింది. సో అతనికి మొత్తం మంది ఇచ్చి ఇక్కడ నుంచి పారిపోదామని ప్రయత్నించింది. వాళ్ళ Friend సహకారంతో మొత్తం మంది అయితే ఇవ్వడం జరిగింది.
okay.
ఇచ్చిన మొత్తం మందు డోసు ఎక్కువ అవడంతో మెహదీ చనిపోవడం జరిగింది. సో దీని నుంచి ఎలాగైనా బయటపడాలని భావించిన క్రమంలో పూర్తిగా డెడ్ బాడీనే మాయించేద్దాం అనుకున్నారు. సో మొత్తం మంది ఆవిడిచ్చింది, ఈవిడేమైనా డెడ్ బాడీని మాయించేయాలని డెడ్ బాడీని ముక్కలు ముక్కలుగా నరికేసి వాటర్ ట్యాంక్లో పడేసేసి దేశం దాటిపోవాలని భావించి సౌదీ అరేబియా దాకా వచ్చింది. సో వెంటనే ఉమెన్ పోలీసులు ఆవిడని పట్టుకోవడం జరిగింది. దాని తర్వాత కోర్టులో ప్రవేశపెట్టారు. కోర్టు ట్రయల్స్ తర్వాత ఆవిడకి ఉరిశిక్ష విధించింది. దీన్ని అప్పీల్ చేస్తూ మళ్ళీ ఆ దేశ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా కింద కోర్టు ఇచ్చిన తీర్పుని గౌరవిస్తూ ఆవిడ అప్పీల్ని కొట్టేసి ఉరిశిక్షని యథాతథిగా చేసేసింది. సో అప్పటి నుంచి భారత ప్రభుత్వం వారితో సంప్రదింపులు జరుపుతూనే ఉంది. కానీ చివరి నిమిషంలో నిన్నైతే ఒక మత గురువు ఏపీ అబూబకర్ అనే ఒక మత గురువు పూర్తిగా ఉమెన్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వాళ్ళకి బ్లడ్ మనీని ఆఫర్ చేయడం జరిగింది. సో ఈ క్రమంలోనే వాయిదా పడినట్లు భావిస్తున్నాం.
సో blood money అనే విధానం గల్ఫ్లో ఎప్పటి నుంచో అమల్లో ఉంది. సో బ్లడ్ మనీ అంటే బాధితులకు సంబంధించి వారికి భారీగా పరిహారం అందించడమేనా?
ఎగ్జాక్ట్లీ. ఏ దేశమైనా రాజ్యాంగాన్ని తయారు చేసుకునేటప్పుడు కానీ వాటిని అమలు చేసేటప్పుడు కానీ క్షమాభిక్ష, మనందరం మనుషులం కాబట్టి క్షమాభిక్ష అనేది ఖచ్చితంగా ఉండిద్ది. మన దేశంలో కూడా ఉంది. మన దేశంలో రాష్ట్రపతి క్షమాభిక్ష పెడతారు. సో వాళ్ళ దేశంలో ఏంటంటే రాష్ట్రపతులు ఇలాంటిది ఏమి ఉండదు కాబట్టి ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో బాధిత కుటుంబాలు ఎవరైతే శిక్షార్హులు ఉన్నారో వారికి క్షమాభిక్ష పెట్టాలి. సో మన దేశంలో దీనికి డబ్బు తీసుకోవడం అయితే ఏముండదు. కానీ అక్కడ ఉమెన్లో మాత్రం వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా న్యాయం చేసే ఒక అంశంతో వాళ్ళు బ్లడ్ మనీ అనే కాన్సెప్ట్ని పెట్టారు. సో ఏదైతే ఒక ఫిగర్ చెప్తారో ఆ నెంబర్కి వాళ్ళు సాటిస్ఫై అయ్యి క్షమాభిక్ష పెడితే వీళ్ళు ఉరిశిక్ష వేయకుండా జీవిత ఖైదుతో కానీ లేదంటే వేరే ఏ ఇతర శిక్ష అయినా విధించే అవకాశం ఉంది. సో ఇప్పుడు బ్లడ్ మనీ గురించి అక్కడ డిస్కషన్ జరుగుతుంది. మన ఇండియన్ ఎంబసీ కానీ మన విదేశాంగ మంత్రులు కానీ అందరూ అంతా కోఆర్డినేట్ అయ్యి చేస్తున్నారు. రీసెంట్గా కేఏ పాల్ కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి చర్చలు జరుపుతున్నారని మనకు వార్తలు వచ్చినాయి. సో ఏదేమైనా కానీ తాత్కాలికంగా ఉరినైతే వాయిదా వేయడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతకి ఒప్పుకుంటారు, ఒప్పుకోకపోతే పరిస్థితులు ఏంటనేది చూడాలి.
సో గతంలో కూడా మనం చూసాం, తెలంగాణ సంబంధించి చాలామంది గల్ఫ్ దేశాలు వెళ్తుంటారు. సో అక్కడ చాలామంది శిక్షలు పడ్డాయి. ఈ బ్లడ్ మనీ ద్వారా చాలామంది కూడా క్షమాభిక్ష లభించి ఇండియాకు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా జరిగే అవకాశం ఉండొచ్చా?
ఉంది. బ్లడ్ మనీ విషయం సంబంధించి గతంలో ఆ ఉమెన్ దేశం చాలామందికి క్షమాభిక్ష పెట్టింది. కానీ ఈ విషయానికి వచ్చేసరికి మర్డర్ ఒకటైతే అనుకోవచ్చు. మర్డర్ తర్వాత అసలు చేసిన నేరాన్ని పూర్తిగా మాఫీ చేయడానికి చేసిన ప్రయత్నాలన్నీ కూడా వారు కొద్దిగా హట్టయ్యేలా చేసి, సో వాళ్ళు దీని పట్ల ఎలా ఉంటారు, ఎవరైనా మనిషిని చంపేస్తే ఓకే, మళ్ళీ అసలు డెడ్ బాడీని మాయం చేయాలనుకోవడం వాళ్ళ కుటుంబ సభ్యులను బాగా బాధించింది. సో వాళ్ళు క్షమాభిక్ష ఎంతకు పెడతారు, వాళ్ళు ఎంత అమౌంట్ని ఫైనల్ చేస్తారు, దాన్ని ఇండియన్ గవర్నమెంట్ కట్టిద్దా లేదా వీళ్ళు కడతారా అనేది ఇవన్నీ ప్రశ్నార్థకం ఇప్పుడు.
ఓకే, చూసారు కదా, నిమిష ప్రియ ఉరిశిక్ష తప్పాలంటే మరణ ఎవరైతే వ్యక్తి ఉన్నారో వారి కుటుంబ సభ్యులైతే ఈ బ్లడ్ మనీకి అయితే అంగీకరించాలి. వారు డబ్బు తీసుకుంటే అయితే నిమిష ప్రియకు ఉరిశిక్ష తప్పుతుంది. కానీ ప్రస్తుతానికైతే వారు ఇందుకు అంగీకరించినట్లుగా అయితే మనకు సమాచారం అవుతుంది. అయితే ప్రస్తుతానికి ఉరిశిక్ష మాత్రమే వాయిదా వేశారు, పూర్తిగా రద్దు చేయలేదు. మరి దీనిపై అయితే భారత ప్రభుత్వం సంప్రదింపులు జరుపుతుంది. సో మనమందరం కూడా కోరుకుందాం ఆమెకు ఉరిశిక్ష తప్పాలని.